అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మొదటి నుంచి బీఆర్ఎస్ చెప్తున్నదే అయింది. ఇండ్రా నడువై ఇల్లు గాలబెట్టినట్టు వేయొద్దు, ఏండ్ల సందుంటున్న ఇండ్లు కూలగొట్టే హక్కు హైడ్రాకు లేదు. రీతి రివాజు లేకుండా బీదల ఇండ్లు కూలగొట్టుడేంది? పెద్దోళ్ళకు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకునుడేంది? అసలు ఇదేమన్నా ఇగురమున్న పనేనా అని మేధావులు, జర్నలిస్టులు, ఆఖరికి కాంగ్రెస్ వాళ్ళు కూడా అనుకొచ్చిండ్రు. ఇగో ఇవాళ పెద్ద కోర్టు కూడా గదే చెప్పింది. అనుకున్నదే అయింది. హైకోర్టు తోటి హైడ్రాకు మొట్టికాయలు పడక తప్పది అని అందరు అన్నట్టే అయింది. అలా హైడ్రా కమిషనర్ను పొట్టు పొట్టు అరుచుకున్నది తెలంగాణ హైకోర్టు. అసలు మందిండ్లు కూలగొట్టేందుకు మీరెవలు? మీకున్న చట్టబద్ధత ఏంది? ఒక్క సంతకంతో మీ హైడ్రాను రద్దు చేయొచ్చు తెలుసా? మీరేం చేస్తుండ్రో మీకేమన్నా ఎరకనా? తహసీల్దార్ రిపోర్ట్ ఇచ్చిండని బిల్డింగులు కూలగొట్టినామని చెప్తారా? అంటే చార్మినార్ కూడా రూల్ ప్రకారం లేదని తహసీల్దార్ రిపోర్ట్ ఇస్తే పోయి కూలగొడతారా మీరు? గిదేనా మీ పనితనం? మీ పొలిటికల్ బాసుల కోసం మీరు ఇసొంటి పనులు చేస్తే మీరే నష్టపోతారు. అసలు చట్టం చెప్పేదేంది, మీరు చేస్తుందేంది అని గట్టిగా అరుచుకున్నది. ఆన్లైన్లో కోర్టు విచారణకు హాజరుపడ్డ రంగనాథ్ సారు కోర్టుకేదో నచ్చజెప్ప చూస్తుంటే అసలు మీరు అట్లెట్లా మాట్లాడతారని గరమైంది. ముందుగాలు మీరు చేస్తున్న పని మంచిదే అని మేము కూడా అనుకున్నాం, కానీ మీ పోకడ మంచిగా లేదు. ఆదివారం కోర్టులు సెలవులున్న రోజుల్లో కావాలని పోయి కూలగొట్టుడేంది? ఆదివారాలు కూలగొట్టద్దని మీకు మేము చెప్పిందంతా పెడచెవిన పెట్టిండ్రా? మేమంతా ఖాతర్లేదా? కలెక్టర్ను చెప్పిండ్రని బిల్డింగులు కూలగొట్టినామంటుండ్రు. ఆదివారమే పోయి బిల్డింగ్ కూలగొట్టుండ్రని కలెక్టర్ చెప్పిండా? మేము అడిగిన వాటికే జవాబులు చెప్పుండ్రి. అమీన్పూర్ల బిల్డింగులను నలభై ఎనిమిది గంటల ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చి నలభై గంటలలోనే ఎట్లా కూలగొడతారు అని అటు అమీన్పూర్ తహసీల్దార్ మీద అగ్గై మండింది. నోటీసులు ఇవ్వకుండా ఈ కూలగొట్టుడేంది? పత్రికలు చెప్పినట్టు ఇంటుర్రా లేకుంటే లా ఫాలో అవుతాన్రా? మీరు ఇట్లనే చేస్తామంటే మాత్రం ఊకునేది లేదు, హైడ్రాని రద్దు చేసి పడేస్తామని గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇప్పటి సంధి అట్లా చేయమని కోర్టుకు చెప్పిండ్రు ఆఫీసర్లు. మరి ఇప్పటికన్నా జర సోయి తెచ్చుకొని మెదులుతారో లేదో చూడాలే.